హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడైతే గోరువెచ్చని నీళ్ళల్లా కుంకుమ పువ్వు వేసుకొని నానబెట్టుకున్న తర్వాత ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు నానబెడితే మంచి కలర్ వస్తుంది. ఆ తర్వాత మనం తాగితే మంచిగా మన ఫేస్లో కలర్ వస్తుంది. కాబట్టి నేనైతే ఇట్లా మెయింటైన్ చేస్తా. దాని తర్వాత తాగిన తర్వాత గ్రీన్ టీ అయితే తాగుతా. ఇక హనీ కొద్దిగా నిమ్మరసం వేసుకొని గ్రీన్ టీ అయితే తాగుతా. రోజు పొద్దున్న లేవగానే గిట్లనే ఉంటుంది. దాంతోపాటు కొన్ని కొన్ని మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఆరోగ్యంగా ఉంటే మన ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మనం ఫస్ట్ మన ఇంపార్టెంట్ చూసుకోవాలి, మన బాడీ గురించి ఏంది అనేది. ఆ తర్వాత పిల్లల గురించి, హస్బెండ్ గురించి ఆలోచించాలి. చూస్తారు కదా, ఇవాళ మీరే తమిళ చదివారు కదా, ఎండాకాలం వచ్చింది. మరి ఎండాకాలం వచ్చిందంటే ఏం చేస్తాం? అమ్మమ్మల ఇంటికి నానమ్మల ఇంటికి పోతాం. పోవడం కాదు, మనం చిన్నగా ఉన్నప్పుడైతే పోయి పంపించేటోళ్ళు, మనం పోతామని ఏడ్చేటోళ్ళు. కానీ మరి సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని చుట్టాలింటికి పంపితే మరి ఏమవుతుంది, పిల్లలు ఎట్లుంటారు ఏందనేది వీటిలో షేర్ చేసుకుంటా. ఎందుకంటే నా లైఫ్లో నేను చిన్నగా ఉన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. నాలాగా జరగాలని లేదు, కానీ నేను జాగ్రత్తగా చెప్తాను మీకైతే. చూస్తారు కదా, నేనైతే గ్రీన్ టీ తాగేసిన. ఇక్కడ నూడిల్స్ చేస్తానా ఈరోజు, ఊతప్పం చేస్తానా. అంతేకాకుండా బయట నుంచి మా ఆయన అయితే డిన్నర్లా కొన్ని అయితే ఫుడ్ అయితే తీసుకొచ్చిండు, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. అయితే నేను రెండు రోజుల నుంచి వీడియోస్ పెడతలేను. ఎందుకు పెడతలేనంటే పిల్లలకు స్కూళ్ళు ఉంటాయి, హాఫ్ డే ఉంటాయి, మళ్ళీ దాంతో తీసుకొచ్చుడు తీసుకుపోడు టైం సరిపోతలేదు, వంట చేసేసరికి పని అయిపో అంటే టైం అయిపోతుంది, మళ్ళీ పన్నెండు అవుతున్న పిల్లల్ని తీసుకొచ్చుడు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మళ్ళీ పిల్లలు ఫోన్లు ఆడుకుంటారు. మా పెద్దోడు టీవీ టీవీ చూస్తే చిన్నోడు ఫోన్ ఆడతాడు, చిన్న చిన్నోడు టీవీ చూస్తే వాడు ఫోన్ ఆడతాడు. గట్లయితే చేసుకుంటారు, అడ్జస్ట్ చేసుకుంటారు. ఇక మళ్ళీ లేకపోతే గొడవలు అవుతాయి అని చెప్పి నేను కూడా ఇస్తాను. ఇక దానివల్ల నాకు you channel అంటే మనకు వీడియోస్ పెట్టడం అయితే కుదరతలేదు. గట్లయితున్నది. మీరైతే రెసిపీ చూసుకుంటా, నా మాటలు వినుకుంటా, మంచి టాపిక్. ఎందుకంటే మనం చిన్నగా ఉన్నప్పుడు మనం ఎండాకాలం వచ్చిందంటే అమ్మమ్మల ఇంటికి, నానమ్మల ఇంటికి, అత్తమ్మల ఇంటికి, పెద్దమ్మలు అని చెప్పి చిన్నమ్మలు అని చెప్పి అని చెప్పి మనం పోయేటోళ్ళం. అప్పుడు మంచిగా ఉండే రిలేషన్స్. అమ్మమ్మ మంచిగా చూసుకునేది, తాతయ్య మంచిగా చూసుకునేటోడు, నానమ్మ మంచిగా చూసుకునేది, పెద్దమ్మలు మంచిగా చూసుకునేటోళ్ళు, పెద్దనాన్నలు మంచిగా చూసుకునేటోళ్ళు, చిన్నమ్మలు మంచిగా చూసుకునేటోళ్ళు, అందరూ మంచిగా చూసుకునేటోళ్ళు. అప్పుడు ప్రేమలు ఎక్కువ ఉండేటి. ఎందుకంటే ఈ ఫోన్లు ఈ టీవీలు అనేవి లేకపోతుండే. మంచిగా ఏదున్నా క్యారమ్ బోర్డులు, మన అష్టచెమ్మలని గిట్లా ఆడుకునేటోళ్ళం. మంచిగా కూర్చొని మంచిగా మాట్లాడుకునేటోళ్ళం, కష్టాలు సుఖాలు అంత్యాక్షరాన్ని ఆడుకునేటోళ్ళం, నలుగురు కలిసి పని చేసుకునేటోళ్ళు. ఇంట్లో ఎవరైనా ఇంటికి పోతే వాళ్ళతో పాటు మనం కూర్చొని ఉండకుండా ఒక చెయ్యి వేసేటోళ్ళం. అంటే కిచెన్లో కానీ కూరగాయలు తరమడం అలాంటివి చేసేటోళ్ళం. ఇప్పుడు అట్లా లేదు. ఇంట్లో ఉన్నోళ్ళు ఇంట్లో వండుకోవడానికి కష్టమవుతుంది. ఏదన్నా ఆర్డర్ చేస్తే మంచిగుండు, ఇవాళ వంట చేయకపోతే మంచిగుండు, హాలిడే కదా బయటికి పోదాం అన్న ఫీలింగ్లో అయిపోయింది. ఎందుకంటే అంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది కాదంటారా? ఖచ్చితంగా. ఎందుకంటే ఇద్దరు భార్యాభర్తలు జాబులు చేస్తారు కాబట్టి పిల్లలు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి పోవడానికి ఇష్టపడతలేరు. దాంతోపాటు పిల్లలు ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడున్న పిల్లలకు సపరేటు ఏసీ అని చెప్పి separate room, separate bed, separate phone, separate computer ఇవన్నీ ఉండగా అమ్మమ్మల ఇంటికి నానమ్మల ఇంటికి పోయి ఏం చేస్తారు? అక్కడ సరిగా ఉండదు, వా ఫ్యాన్లు, సరిగా కూలర్లు ఉండయి, ఏసీలు ఉండవు, సరిగా బెడ్ ఉండవు కాబట్టి పిల్లలు కూడా ఇష్టపడతలేరు, తల్లిదండ్రులు కూడా పంపడానికి ఇష్టపడతలేరు. కానీ అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడైతే మేమైతే అప్పుడు మనకు టీవీలు లేకుండే, కంప్యూటర్ లేకుండే, ఫోన్లు లేకుండే, సరిగా పడుకోవడానికి బెడ్లు కూడా ఉండకపోయేటి, కింద పండుకునేటోళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, మనిషికి ఒక బెడ్ అయిపోతుంది ఇంట్లో. చూస్తారు కదా, నేను మాటల మాటల పడి నేనైతే రెసిపీ చెప్పుడు మర్చిపోయినా. ఒక గిన్నె అయితే పెట్టుకున్నా, ఆయిల్ వేసిన తర్వాత మంచిగా జీలక జీలకర్ర వేసుకున్నా, దాంతోపాటు పచ్చిమిర్చి సన్నగా వేసుకున్న, ఉల్లిపాయలు, దాంతోపాటు కరివేపాకు ఇవన్నీ వేసుకుందాం. కొంచెం వెజిటేబుల్ వేసుకొని మంచిగా హెల్తీగా చేసుకుందాం నూడిల్స్ అయితే. మీరైతే రెసిపీ చూసుకుంటారా మాటలేనండి. అయితే అట్లుండేది, నాకైతే మంచిగా అనిపించేది. మనం అప్పుడున్న జనరేషన్లో ఉన్న అంటే నైంటీస్లో ఉన్న లైఫ్ అయితే మస్తు ఉండేది. ఎందుకంటే ఏదున్నా ప్రేమలు ఉండేటి, ఎవరెవరికి మధ్య అయినా ప్రేమ ఉండే, అన్న చెల్లెలకు ప్రేమ ఉండేది, అక్క తమ్మునికి ప్రేమ ఉండేది, అక్క చెల్లెలకు ప్రేమలు ఉండేటి, అమ్మ పిల్లలతో మంచిగా ఉండేది, తండ్రి కూడా పిల్లలతో మంచిగా ఉండేటోడు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతలు, పెద్దమ్మలు, పెద్దనాన్నలు చెప్పుకుంటూ పోతే అన్ని రిలేషన్లకు ఒక విలువ ఉండేది, ఒక ప్రేమ ఉండేది. మా తాతయ్య అత్తండంటే ఒక ఆనందం ఉండేది. అమ్మమ్మ అత్తందంటే అబ్బా ఏదైనా తీసుకొస్తుంది అమ్మమ్మ, పట్టుకుని వస్తుంది, మంచిగా ఖాళీగా అయితే రాదు, పండ్లు తీసుకొస్తుంది, అవి తీసుకొస్తుంది, ఇవి తీసుకొస్తుంది అని మనము ఎదురు చూసేటోళ్ళం. కానీ ఇప్పుడు అమ్మమ్మలు అత్తనే అత్తలేరు, నానమ్మలు అత్తనే అత్తలేరు. మనం పోయినా కూడా మనకు అంత వండి చేసి పెడితేనే పెడతలేరు. వండి పెడతారా? నాకైతే పెడతలేరు అని చెప్తా. సుత్తారు కానీ నేను ఇక్కడ మొత్తం అయితే వెజిటేబుల్స్ అయితే వేసుకున్నా, సన్నగా వేసుకున్న క్యాబేజీ, క్యారెట్ అన్నీ వేసుకున్నా. మీకు ఇష్టం ఉంటే బఠానీలు, క్యాప్సికమ్ అన్నీ వేసుకొని మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి ఇవైతే. అయితే నేను ఎందుకు చెప్తానంటే నా చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ అంటే ఇప్పుడు మనం పిల్లలను చుట్టాలింటికి పంపుతారంటే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇప్పుడున్న జనరేషన్లో జాగ్రత్త ఖచ్చితంగా అవసరమే. ఎందుకంటే పిల్లలు అట్లా తయారైపోయారు, మాట పడతలేరు, అమ్మ అంటే నేను మాట పడతలేరు, నానన్న మాట పడతలేరు. అలాంటిది మన వేసవికాలంలో ఎవరో ఇంటికి పంపినాం అనుకోండి, వాళ్ళు ఏదైనా కోపంలో ఏంది ఎప్పుడు చూడు టీవీ చూస్తావా, ఫోన్ చూస్తావా అని ఒక మాట అంటే మన పిల్లలు ఏదో ఒక మాట రివర్స్ అన్నారు అనుకోండి, లేనిపోని గొడవలు, మీ కొడుకు ఇలాంటోడు, మీ కొడుకు అలాంటోడు అని చెప్పి చెప్పేటోళ్ళు ఉన్నారు ఖచ్చితంగా. అదే మన పిల్లలు మంచోళ్ళు అయితే చిన్నమ్మల ఇంటికి పంపినాం సరే అని చెప్పి పంపితే అక్కడ మన పిల్లలకు మన గురించి అంటే పెళ్ళి కాక పెళ్ళైన తర్వాత అంటే పిల్లలు కాకముందు మనం లైఫ్ ఎట్లున్నది, మీ అమ్మ అట్లా కాదురా, మీ అమ్మ ఇట్లా కాదురా, మీ అమ్మ ఎప్పుడు గొడవ పెట్టుకునేది కాదురా అందరితోని, మీ నాన్న తిట్టేది కాదురా, మీ నాన్న కొట్టేది కాదురా, మీ అమ్మ ఇలాంటిది కాదురా, మీ అమ్మ ఎవరికి దానం చేసేది కాదురా అని చెప్పి పిల్లలకు నూరి పోసేటోళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే పిల్లలకి ఏం తెలుసు, మనం ఏం పెడితే అది తింటారు, ఏం చేసి ఏం చెప్తే అదే నిజం అనుకుంటారు. కాబట్టి చుట్టాలింటికి పోతే మన గురించి బ్యాడ్గా పిల్లలతో చెప్పి పిల్లలను బ్యాడ్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు. కాదంటారా? ఖచ్చితంగా ఉన్నారు. ఇప్పుడు కాదు ఎప్పుడు ఉన్నారు. అది మా అత్త అత్తమ్మల ఇంటికి పోతే ఎక్కువ ఎక్కువ ఉండేది. ఎందుకంటే భర్త వాళ్ళ చెల్లె కానీ అక్క అక్కోళ్ళ ఇంటికి కానీ పోయినాం అనుకోండి, పంపించినాం అనుకోండి పిల్లల్ని, ఇక వాళ్ళైతే ఆడబిడ్డలు కదా, కాబట్టి ఖచ్చితంగా మన గురించి బ్యాడే చెప్తారు. మీ అమ్మ లాంటిది కాదురా, మీ అమ్మ ఇలాంటిది కాదురా అని చెప్పి పిల్లల మైండ్ అయితే పాడు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆడబిడ్డలు కాబట్టి ఆడబిడ్డలకు వదిన అంటే కోపం ఉంటుంది, ఖచ్చితంగా కోపం ఉంటుంది. ప్రేమ అనేది చాలా మంది తక్కువ ఉంటుంది, కోపం అనేది ఎక్కువ ఉంటుంది. అది మారనే మారది. అత్త కోడళ్ళ మధ్య గొడవలు ఎట్లనో ఆడపడుచుల మధ్య గొడవలు కూడా అట్లనే ఉంటాయి. చూస్తారు కదా, నేనైతే మంచిగా వెజిటేబుల్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకున్నా. ఆ తర్వాత నూడిల్స్ నూడిల్స్ మసాలా కొద్దిగా ఉప్పు కారాలు చూసుకొని మంచిగా వేసుకొని పిల్లలకి ఇస్తే సరిపోతుంది. పిల్లలు ఇష్టంగా తింటారు కదా, ఇలాంటివి తింటారు. మనం చిన్నప్పుడు తిన్న ఫుడ్ ఇప్పుడు పిల్లలు తింటలేరు. కాబట్టి మనం ఉన్నట్టుగా వాళ్ళు ఇప్పుడు జనరేషన్ ఉన్న పిల్లలు మాత్రం ఆరోగ్యంగా అందుకే ఉంటలేరు. మన ఫుడ్ తినడట్లేదు, మనం చేసి పెడతలేము, మనకు అంత ఓపిక లేకుండా అయిపోయింది. వాళ్ళు కూడా బయట ఫుడ్కి అలవాటు అయిపోయారు. ఇట్లా అంటే మన చేతుల్నే మనము మన చేతులారా మన పిల్లలకు పెడతాను. పిల్లల ఆరోగ్యాన్ని పాడు చేసేది మనమే కాదంటారా? అయితే మనము నేను తమ్ముళ్ళు పెట్టినా కదా, సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని చుట్టాలింటికి పోతే ఏమవుతుంది అనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా అని చెప్పినా కదా, అయితే అది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే నా లైఫ్లో జరిగింది కాబట్టి అది మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడ చూస్తారు కదా, మ్యాగీ మసాలా పౌడర్ అయితే వేసుకున్నా, నూడిల్స్ మసాలా పౌడరు వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటానా. మా పిల్లలకు చేసి పెడతానా. మా ఆయన అయితే జిమ్ముకు వేయండు. ఇడ్లీ బ్యాటర్ అయితే మిగిలింది, అందులో కొద్దిగా వెజిటేబుల్స్ వేసుకొని ఊతప్పం అయితే చేస్తానా, అది కూడా మీరు చూడండి. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు టెన్త్ క్లాస్లో మా అమ్మ వాళ్ళ చెల్లె, మా అమ్మ వాళ్ళ చెల్లెకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. అయితే ఆ ఆ అమ్మాయి ఆమె కూడా టెన్త్ క్లాసు. అయితే సమ్మర్ హాలిడేస్లో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మా చిన్నమ్మ వాళ్ళు మా ఇంటికి వచ్చారు. వాళ్ళ బిడ్డను వాళ్ళ కొడుకుని తీసుకుని అయితే మా ఇంటికి వచ్చారు. అచ్చుడితోనే మంచిగా ఇక ఒక రెండు రోజులు ఉంటుంది ఉంటామని చెప్పి వాళ్ళు అయితే ఏడిచారు. అంటే మా అక్క, మా చిన్నమ్మ వాళ్ళ కొడుకు కూతురు ఇద్దరు ఏడిచారు. ఏడ్చిన తర్వాత మా అమ్మ పెద్దమ్మ కదా, మంచిగా చూసుకునేది మా అమ్మ. మమ్మల్ని ఎట్లా చూసుకున్నదో గట్లనే చూసుకునేది మా అమ్మ వాళ్ళను. మా చిన్న మా చెల్లె బిడ్డలు అని చెప్పిన ఫీలింగ్ ఉండకపోయేది. అప్పట్లో అందరికి అట్లనే ఉండేది, మా అక్క పిల్లలు నా పిల్లలు అన్న ఫీలింగ్లోనే ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, అక్క పిల్లలు అన్న పిల్లలు అంతా కూడా డిఫరెంట్, అసలు దగ్గర కూడా రానెత్తలేరు. నైంటీ పర్సెంట్ అట్లుంటే టెన్ పర్సెంట్ మాత్రం మంచిగానే ఉన్నారు, కాదంటలేను. అందరూ అట్లనే ఉన్నారని చెప్తలేను. చూస్తారు కదా, మా పిల్లలకైతే చేసి పెట్టిన, ఇక వాళ్ళు తింటారు. అయితే నేను ఇక వాళ్ళు మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అన్నం తిని అవన్నీ తినేసి వెళ్ళిపోయారు. ఒక నాలుగు రోజులు ఉంటాం మమ్మీ అని చెప్పి ఆ పిల్లలు ఎడవగానే, అంటే మా అక్క మా తమ్ముడు ఎడవగానే సరే అని చెప్పి మా ఇంట్లో అయితే ఉంచుకున్నాం. ఒక వారం రోజులైతే ఉన్నారు, రెండు రోజులు అని చెప్పి వారం ఉన్నారు. అప్పుడు ఇంటికి రావాలన్నా కూడా వీళ్ళని చూసుకుని వచ్చేటోళ్ళు. అయ్యో ఇప్పుడు ఇప్పుడే పోయి రెండు రోజుల తర్వాత రావడానికి కుదరకపోయేది, ఎందుకంటే బండ్లు ఉండకపోయేది, రవాణా సౌకర్యాలు బాగా కష్టం ఉండేది. రావడానికి పోవడానికి ఒక టైం ముందే చెప్పేటోళ్ళు, ఫోన్లు కూడా లేకుండే కదా, ఒక అట్లయితే ఉండేది. ఇక వారం తర్వాత అత్తం బిడ్డ అంటే సరే అని చెప్పి మా ఇంట్లో అయితే ఉండే. మంచిగా చూసుకునేది మా అమ్మ. వాళ్ళ బిడ్డలు మా బిడ్డలు వేరే అనే చూసుకోలేదు, ఒక్క పని చెప్పలేదు.
మొత్తం పని మా అమ్మ నాలుగు గంటలు చేసుకునేది. వాళ్ళ పిల్లలకు ఒక్క పని చెప్పలేదు. నాలుగు రకాల వంటలు చేసేది. మాకు పెట్టే ఫుడ్డే వాళ్ళకి పెట్టేది. వీళ్ళకి తక్కువ వాళ్ళకి ఎక్కువ అని చెప్పి మా అమ్మ అయితే చూసుకోలేదు. చూస్తారు కదా, ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ అయితే మిగిలింది. అందులో మంచిగా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఉప్పు జీలకర్ర వేసుకొని ఊతప్పం అయితే ఎత్తాను. అయితే ఇక మా అమ్మ అయితే వాళ్ళు ఇద్దరు, మేము ముగ్గురం, మొత్తం ఐదుగురు మెంబర్స్. మా అమ్మ మా నాన్న మొత్తం ఏడుగురు మెంబర్స్కి మంచిగా వండేది. మేమైతే వంట చేసేటోళ్ళం కాదు. అప్పుడు నాకు తొమ్మిదో తరగతి, ఆమె పదో తరగతి అనుకోండి, అట్లయితుండే. ఇక వారం రోజుల తర్వాత ఇక మా చిన్నమ్మలు అయితే వచ్చేసారు. అంటే ఆదివారం విడిచిండ్రు మా ఇంట్లో, మళ్ళీ ఆదివారం కత్తా అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇక ఆదివారం అయితే అయింది, వచ్చిర్రు. ఇక వచ్చిన తర్వాత పోదాం పదా అంటే లేదు మేము రాము అన్నారు. ఇక రామంటే వద్దమ్మ వద్దు, కావాలంటే వాళ్ళు చెల్లెని రమ్మని చెప్పు అని చెప్పి నన్ను అయితే అన్నారు. అనుడితోనే వాళ్ళు ఏం చేసిర్రు, సరే అని చెప్పి మాతో పాటు మా చెల్లెని కూడా తీసుకుపోతామని చెప్పి నన్ను అయితే తీసుకొని పోయారు మా చిన్నమ్మల ఇంటికి. ఇక నేను కూడా మా చిన్నమ్మల ఇంటికి, నేను ఫస్ట్ టైం నా జీవితంలో నేను మా అమ్మను మా నాన్నను మా అక్కను మా అన్నయ్యను వదిలి నేను ఏడికి పోయింది లేదు, ఎవరి దగ్గర ఉన్నది లేదు. ఫస్ట్ టైం మా చిన్నమ్మల ఇంటికి పోతానా అని చెప్పి నేను బ్యాగ్ మంచిగా చదురుకున్నా, అన్ని బట్టలు చదురుకున్నా, మంచిగా తయారైనా. ఇక మా అక్క ఉన్నది కదా, మా చిన్నమ్మోళ్ళ బిడ్డ కొడుకున్నారు కదా, మంచిగా ఆడుకుంటారని చెప్పి మా అమ్మ మంచిగా చూసుకున్నది కదా, అట్లానే ఫీలింగ్ ఏం లేకుండే, ఎట్లా చూసుకుంటారు ఏందన్న ఆలోచన అయితే లేకుండే. ఇక మంచిగా తయారైతే వాళ్ళతో పాటు ఆటోలో అయితే పోయినా. చూస్తారు కదా ఇక్కడ ఊతప్పం అయితే వేసుకుంటానా, వెజిటేబుల్ ఊతప్పం మంచిగా టేస్టీగా ఉంటుంది. ఒకే రకంగా ఇడ్లీ తినడం అంటే మనకైతే ఇష్టం ఉండదు కాబట్టి ఇడ్లీ మిగిలిన బ్యాటర్ను మనం ఊతప్పంలాగా చేసుకొని పొంగనాలాగా చేసుకొని తింటే కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది, డిఫరెంట్ ఫుడ్ తిన్నట్టుగా ఉంటుంది. గట్లయితున్నది. ఇక ఆ తర్వాత మా చిన్నమ్మ, నేను, మా మా చిన్నాన్న, మా తమ్ముడు, మా అక్క అందరం కలిసి ఐదుగురం కలిసి మా చిన్నమ్మల ఇంటికి అయితే పోయినాం. మా ఇంట్లో అయితే మా క్వార్టర్స్ ఉండేటోళ్ళం కాబట్టి మాకు రేకుల షెడ్ కాదు, వేడి ఉండకపోయేది, మంచిగా కూలర్ ఉండేది. మంచిగా టైం టు టైం అమ్మ అమ్మ అయితే అన్నం వండి పెట్టేది, మంచిగా తినేటోళ్ళం, ఆడుకునేటోళ్ళం. క్యారమ్ బోర్డ్ అని అష్టచమ్మ అని ఇట్లయితే ఆడుకునేటోళ్ళం మంచిగా ఫ్యాన్ కింద కూర్చొని. మా అమ్మ కూడా ఎక్కువ పని చెప్పేది కాదు ఎవ్వరికి కూడా. ఇక మా చిన్నమ్మల ఇంటికి పోయినాం. మా చిన్నమ్మ మస్తు పని చెప్పేది, ఎందుకంటే ఒక్కతే కూతురు కదా మా చిన్నమ్మకు. మా చిన్నమ్మకు వాళ్ళ కూతురుకు బాగా వర్క్ పని చెప్పేది, ఇంటి పని వంట పని బాగా చేయమనేది. అయితే ఇక నేను ఇంటికి పోయిన తర్వాత ఫస్ట్ రోజు అయితే సాయంత్రం వరకు అయితే మేము దిగినాం. ఇక ఆ తర్వాత మా చిన్నాన్న మంచిగా పండ్లు అవన్నీ తీసుకొచ్చిండు, అంత మంచిగానే ఉన్నది. ఇక సాయంత్రం అవ్వుడుతోనే రొట్టెలు చే అంటే వాళ్ళ రేకుల షెడ్డు, నేను జీవితంలో రేకుల షెడ్డు చూసింది లేదు, ఉన్నది లేదు. చూస్తారు కదా ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. ఇక మా చిన్నమ్మ నిజస్వరూపం అప్పుడు బయటపడ్డది. అప్పటిదాకా మా చిన్నమ్మ ఎట్లుంటుంది ఏందనే విషయం మాకు తెలియకపోయేది. పండగలకు పోయేటోళ్ళం, ఒక రెండు రోజులు అందరం కలిసి ఉండేటోళ్ళు, అమ్మ నాన్న అందరం ఉండేటోళ్ళం, ఆ పండగ చేసుకునేటోళ్ళు, మా చిన్నమ్మలు పోయేటోళ్ళు, మా అమ్మతో పాటు నేను కూడా ఇంటికి వచ్చేదాన్ని. అంతవరకే తెలుసు మా చిన్నమ్మ గురించి. ఇక ఆ తర్వాత మా చిన్నమ్మ నిజస్వరూపం మెల్లగా మెల్లగా తెలుసుకున్నా. ఏంటంటే మా చిన్నమ్మ మాట అనడం, పని చేపియడం, మీ అమ్మ అట్లా కాదే, మీ అమ్మ ఇట్లా కాదే, మీ అమ్మ మీ నాన్న తిట్టింది కాదే, మీ అమ్మ ఇట్లా అన్నది కాదే, మీ నాన్న చెప్పినట్టు వింటాడు కాదే, మీ అమ్మ చెప్పిన మాట వింటాడు కాదే, అది ఇది అని మొదలుపెట్టింది మా చిన్నమ్మ. అప్పటి వరకు నాకు అసలు విషయమే తెలియకపోయింది. ఎందుకంటే తల్లిదండ్రులు ఏం మాట్లాడుకుంటున్నారు ఏమన్నది మనకేం తెలుసు, ఏం తెలియదు. ఇక మా చిన్నమ్మ అయితే మా అమ్మ గురించి మా నాన్న గురించి గట్లయితే అనేది. ఇక నేనైతే పట్టించుకునేదాన్ని కాదు. ఇక వాళ్ళ దొరికింది కదా అని చెప్పి వాళ్ళ బిడ్డనైతే పక్కన కూర్చోబెట్టి ఇక ఇంటి పని, వంట పని, ఆకిలి పని, ఉడుసుడు పని అన్నీ కూడా పొద్దున్న లేపుడు నుంచి మొదలు పెడితే రాత్రి పడుకునే వరకు మొత్తం ఇంటి పని అంతా నాకే అప్పచెప్పేది. చుట్టాలు వస్తా అంటే షర్బతులు చేసేదాన్ని, వంటలు చేసేదాన్ని, పెట్టేదాన్ని. ఆ రేకుల షెడ్లు అలవాటు లేక మొత్తం ఎండాకాలంలో ఉడకబోసి చెమటకాయలు, ఆ చెమటకాయల మీద మా చిన్నమ్మ నిమ్మరసం పెట్టుకోమని చెప్పి రుద్దేది. దానివల్ల ఒళ్ళంతా మంట. నిజంగా ఇంటి పని, వంట పని, ఆ వేడి, నేను జీవితంలో చేయలేని పని అంతా కూడా మా చిన్నమ్మ ఇంట్లో చేసిన. ఆరు ఆరు రోజులు గడవడానికి నాకు కొన్ని రోజులు పట్టింది. ఎందుకంటే ఆదివారం విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ ఆదివారం రావాల రావాలంటే రవాణా సౌకర్యం తక్కువ ఉండే, పనులు ఎక్కువ ఉండే కాబట్టి టైం చూసుకొని వచ్చేటోళ్ళు. మళ్ళీ మా చిన్నమ్మలు ఊరికి మా చిన్న మా ఊరికి పడవ ప్రయాణం ఉండేది. అంటే బ్రిడ్జ్ ఉండకపోయేది అప్పుడు, పడవలో పోయేటోళ్ళం, పడవలు వచ్చేటోళ్ళం, గట్ల అవుతుంటుంది. అందుకని చెప్పి ఇక మా నాన్న రావడానికి ఆరు రోజులు పట్టింది. ఇక మా నాన్న వచ్చిన తర్వాత మా నాన్నని పట్టుకొని బాగా ఏడిచిన, మా అమ్మని పట్టుకొని బాగా ఏడిచిన. నన్ను చూసి మా అమ్మ నాన్న ఫస్ట్ ఆశ్చర్యపోయారు, ఎందుకంటే నా బిడ్డ గిట్ల అయిపోయింది ఏందా అని చెప్పి. ఎందుకంటే మన ఇంట్లో మనం అమ్మ నాన్నలు ఎందుకు పని చేపిస్తారు, చేపియ్యరు, రాయి లెక్క చూసుకుంటారు. కానీ మా చిన్న మా అమ్మ ఎట్లా చూసుకున్నది వాళ్ళ పిల్లల్ని, మా చిన్నమ్మ అట్లా చూసుకుంటుంది అనుకొని మా అమ్మ పంపింది, నేను పోయినా. కానీ అక్కడ రివర్స్ అయింది. గట్లుంటుంది, మన చిన్నమ్మనే కదా, మన అత్తమ్మనే కదా, మన నానమ్మనే కదా అని చెప్పి మనం పోతే మన పిల్లలు మన ఇంట్లో చూసుకున్నట్టు మనం చూసుకున్నట్టయితే బయట వాళ్ళు అయితే చూసుకోరు. కాబట్టి ఏ ఒక పూట తినే ఒక పూట తినకపోయినా పిల్లలు మన పిల్లలు మన దగ్గరనే ఉంచుకోవాలి. మనం మంచోళ్ళమే, మనం మంచిగా చూసుకుంటాం, ఎదుటోళ్ళు కూడా మంచిగా చూసుకోవాలని రూల్ ఏం లేదు కదా. గట్లయితే ఉంటుంది. పిల్లలకు లేనిపోని విషయాలు చెప్తారు, మైండ్ పాడు చేస్తారు, పిల్లలను మంచిగా చూసుకోరు, సరిగ్గా నిద్రలు ఉండవు పిల్లలకు వేరే వాళ్ళు ఇంటికి పోతే. ఇప్పుడున్న జనరేషన్ పంపుతలేరు, కానీ గట్లయితే జరిగింది. నాకైతే నాకైతే ఘోరంగా అది ఇప్పటికి కూడా మర్చిపోను. కాబట్టి మా పిల్లల్ని ఎవరింటికి పంప, వాళ్ళు పోతా అని ఏడవరు, వాళ్ళు నేను పంప. ఎందుకంటే నేను అనుభవించిన కష్టాలు బాధలు అయితే మా పిల్లలు పడద్దని గట్లయితున్నది. అంటే మనం సెమ్మ సమ్మర్ అని చెప్పి మన పిల్లల్ని పంపించి పరేషాన్లు పడే బదులు ఒక పూట తిని ఒక పూట తినకపోయినా పిల్లలు మనతోనే మన కళ్ళ ముంగట తిరుక్కుంటుంటే మనకు ఆనందం. ఇట్లయితున్నది ఇవాళ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. డిన్నర్ అయితే అయింది, మా ఆయన బయట నుంచే తీసుకొచ్చిండు. గిట్లయితే డిన్నర్ చేస్తాను. ఇలా పొద్దున్న నుంచి రాత్రి వరకు అయితే గిట్లున్నది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్తలు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి టాపిక్తో మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.